హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా, ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. చూడ ఎంత బాగా వచ్చేసిందో. బొటిక్లో కుట్టే ఫినిషింగ్ తోటి అయితే మనం బ్లౌజ్ కుట్టడం నేర్చుకుందాము. చాలా చక్కగా ఉంటుందండి. ఓన్లీ నార్మల్ మిషన్ పాదంతో, ఎక్కడా కూడా సింగిల్ పాదాన్ని వాడలేదు, ఒక్క పూస కూడా విరగలేదు. సో ఎలా కుట్టుకోవాలి మంచి ఫినిషింగ్ వచ్చేలాగా, అదేవిధంగా మంచి ఫిట్టింగ్ వచ్చేలాగా నేర్చుకుందాం. చూడండి ఫ్రంట్ పార్ట్ కూడా ఎంత నెక్ అనేది ఎంత రౌండ్గా వచ్చిందో చూసారా. హ్యాండ్ దగ్గర రెండు బార్డర్స్ వచ్చాయన్నమాట. ఒక బార్డర్ ఆల్రెడీ వాళ్ళే మనకి వర్క్ వేసి ఇచ్చారు. రెండో బార్డర్ వేరే చోట వర్క్ వేశారు. దాన్ని తీసుకొచ్చి హ్యాండ్ లూజ్ దగ్గర అటాచ్ చేయాలి. అవన్నీ నేను నీట్గా చెప్తాను. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ మనకి ఇంకొక బార్డర్ ఇచ్చారు కదా, అది జాయిన్ చేయడానికి పక్కన ఇచ్చారనమాట. కట్ చేసి పెట్టాను. ఇంత పొడవు వీళ్ళకి అవసరం లేదు. వీళ్ళు తీసుకున్న హ్యాండ్ హైట్ 9.5 ఉంది. కరెక్ట్గా మిడిల్లో మార్కింగ్ వేయండి. దీంట్లో కూడా ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని మధ్యలో మార్కింగ్ వేయండి. మార్కింగ్ వేసుకుని ఇక్కడ ఇలా పెట్టేసుకోవాలన్నమాట. ఓకేనా, ఒక స్టిచ్ వేసేద్దాం. కరెక్ట్గా మనకి కింద కింద రావాలన్నమాట హ్యాండ్ లూజ్ దగ్గర. ఓకేనా, ఆ డిజైన్ పక్కనే కుట్టుకుంటూ వెళ్ళండి. నార్మల్ పాదంతోనే కుడుతున్నాను, సింగిల్ పాదం వాడట్లేదు. ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఈ బార్డర్ వర్క్ అనేది పక్కన ఇచ్చారండి. అంటే ఎందుకు ఇచ్చారంటే వాళ్ళ హ్యాండ్ హైట్ని బట్టి అడ్జస్ట్ చేసుకుంటారని ఇచ్చారనమాట. ఇది అయిపోయిన తర్వాత ఈ పైన ఇలా క్లోజ్ చేసేసుకుని స్టిచ్ వేసేసుకోవాలి ఇలాగా. అందుకనే కొంచెం ఖర్చు ఎక్కువ పెట్టుకుని కట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి పూసలు అడ్డొస్తే సూదిని పైకెత్తి కొంచెం కుట్టుకోవాలండి. దీనికోసం మళ్ళీ సింగిల్ పాదం అవసరం లేదు. ఇలా ఫోల్డ్ చేసేసుకుని మెల్లగా ఇలా తప్పుకుంటూ కుడుతున్నాను. పువ్వు వచ్చిన చోట మాత్రమే, ఇంకా మిగతా చోట అవసరం లేదు. ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలన్నమాట. ఇలా మెల్లగా, కొంచెం టైం టేకింగే, దాని తగ్గట్టే మనం మనీ తీసుకోవాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా అయిపోయింది. ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, కట్ చేసేద్దాం, లేదంటే లావుగా వచ్చేస్తుంది హ్యాండ్ లూజ్ దగ్గర. ఇప్పుడు మనం తీసుకున్న ఇక్కడ మిడిల్ పాయింట్ కదా, ఇప్పుడు మనం తీసుకున్న బ్లౌజ్ హ్యాండ్ ఉంటుంది కదా, సైడ్కి జాయింట్లు పడతాయి. చంక దగ్గర ఆల్రెడీ అతుకులు వేసాను. ఇది కూడా మిడిల్ పాయింట్ చూసేసుకుని దీని మీద ఇలా పెట్టేసుకుని పాదం నుంచి డిఫరెన్స్ తోటి ఆ వర్క్ పక్కనే పడేటట్టు స్టిచ్ చేసుకుంటూ వెళ్ళండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసేయండి. ఇక్కడ మనకి ఒక పూస కూడా ఇరగదు, పక్క నుంచి వేస్తున్నాను బాగా ఇలాగా.
అంతే, చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో, వాళ్ళు అన్నట్టే వచ్చేసింది. ఎలాగైతే కావాలో అలాగా. ఇప్పుడు మొత్తం కూడా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోండి. కొంచెం చూసుకోండి, పూసలు ఉంటాయి. పూసలు వచ్చినప్పుడు తప్పించుకుంటూ వెళ్ళాలి, లేదంటే సూది ఇరిగిపోతుంది. నాకు ఒక సూది అలాగే ఇరిగిపోయింది, చూసుకోలేదు నేను. ఇలా మెల్లగా చేతితోటి అద్దుకుంటూ ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి, లేకపోతే ముడతలు వచ్చేస్తాయి. ఇలాగా ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇలా నీట్గా కట్ చేసేయాలి. ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా ఇలాగా నీట్గా కట్ చేసుకుంటూ వచ్చేసి పక్కన మిగిలిన క్లాత్ ఉంది కదా, దీన్ని ఏమైనా అవసరమైతే పక్కకి జాయిన్ చేసేయండి. కొంచెం తక్కువ వచ్చింది, ఇక్కడ జాయిన్ చేస్తాను. ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. జాయిన్ చేసిన తర్వాత టాప్ స్టిచ్ అనేది కంపల్సరీగా వేసుకోవాలి. అయిపోయింది. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతేనండి, ఇటు సైడ్ కూడా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే. హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర ఎక్కువ తక్కువ ఉంటే నీట్గా అడ్జస్ట్ చేసుకోండి. నాకు అంత ఏం లేవు, బాగానే ఉంది. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. రెండో హ్యాండ్ కూడా అలాగే రెడీ చేసేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ హైట్ చెక్ చేస్తాను. పైన ఖర్చులు వదిలేసుకుని చెక్ చేస్తే నాకు కరెక్ట్గా వచ్చేసింది. చూడండి, పైన ఖర్చులు వదిలేసి చెక్ చేస్తే నాకు హ్యాండ్ హైట్ అనేది కరెక్ట్గా వచ్చిందనమాట. వీళ్ళ హైట్కి తగ్గట్టే కావాలి అన్నారు. ఇంకొక హ్యాండ్ చూపిస్తాను. ఇక్కడ ఇంత అవసరం లేదు వాళ్ళకి, పొడుగు ఎక్కువైపోతుంది అనమాట. అందుకనే కట్ చేసేస్తున్నాను. ఇక్కడ కట్ చేసిన తర్వాత ఇది మిడిల్ పాయింట్ కదా, ఇది కూడా మిడిల్ పాయింట్. ఇంతింత మంచి కాస్ట్లీ బ్లౌజులు మనకి ఇస్తున్నారంటే చాలా జాగ్రత్తగా ఉండాలండి. అంతే ఫినిషింగ్ ఉండాలి, ఫిట్టింగ్ కూడా భయపడకూడదు. భయపడితే ఉన్న ఫిట్టింగ్ పోతుంది, భయపడకుండా కుట్టుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. కట్ చేసేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టేసేయాలి. ఎటువైపుకి పైన రైట్ సైడ్ వైపుకి ఇలా ఫోల్డ్ చేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సూదిని పైకెత్తు పాదాన్ని కూడా పైకెత్తుతూ అడ్జస్ట్మెంట్ చేసుకుంటే మీకు ఇంకా నార్మల్ పాదంతోనే చాలా చక్కగా వచ్చేస్తుంది అనమాట. సింగిల్ పాదం పెట్టామనుకోండి, అవి ఎంతైనా కొంచెం దీని అంత కంఫర్ట్గా ఉండదు. నాకైతే అస్సలు నచ్చదండి సింగిల్ పాదము. ఇన్విజిబుల్ పైపింగ్ అయినా సరే నార్మల్ పాదంతోనే తిప్పలు పడతా తప్ప అసలు సింగిల్ పాదం చాలా తక్కువ వాడడం.
ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయటమే, అయిపోయింది. ఇప్పుడు ఏమైనా కొంచెం ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసేసుకోండి, లేదంటే ఇలా పైన పెట్టేసుకుని కరెక్ట్గా మిడిల్లో పెట్టుకోండి. ప్రతిదీ మిడిల్లో మార్కింగ్ వేయాలి, లేదంటే డిజైన్ మొత్తం ఒకవైపుకు లాగేస్తుంది, ఒకవైపుకేమో ఉంటుంది. ఇలాగా ఇలా స్ట్రేట్గా మనకి డిజైన్ పక్కనే కుట్టేటట్టు వేసుకోండి, లేదంటే డిజైన్ అనేది మళ్ళీ గ్యాప్ వస్తుంది, క్లాత్ గ్యాప్ వచ్చేస్తుంది. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా నీట్గా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇలా క్లోజ్ చేసుకుని స్టిచ్ వేసేసుకుని ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా జాయిన్ చేసేసుకుని మళ్ళీ ఇటు కూడా తిప్పేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగ మొత్తం కూడా. ఇటు సైడ్ కూడా అంతే. ఇలాగా చూడండి, నేను ఎలాగైతే కుడుతున్నానో అలాగా. ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ సైడ్ కూడా అంతేనండి. హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని మిడిల్లో చిన్న టక్ ఇచ్చేసేయండి. హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర మాత్రం మీరు కొంచెం ఎక్కువ తక్కువ ఉంటే అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. కొంచెం తక్కువ వచ్చింది ఇక్కడ సైడ్కి, జాయింట్ వేస్తున్నాను. టాప్ స్టిచ్ వేసేసుకోండి జాయింట్ వేసిన తర్వాత. ఇక నీట్గా కట్ చేసేయండి. సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇలాగా ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ నెక్ అండి. బ్యాక్ నెక్ ఇది కూడా అంతేనండి, కరెక్ట్గా మిడిల్లో పెట్టుకోవాలి. అయితే నేను ఒక చిన్న టిప్ చెప్తాను. ఇక్కడ సగానికి ఫోల్డ్ చేసిన తర్వాత మీరు తీసుకున్నా కూడా కటింగ్ చేసిన పీస్ ఉంటుంది కదా, కరెక్ట్గా ఇలాగ మార్కింగ్ వేసుకుంటే నాకు ఇంత ఎక్కువ వచ్చింది కదా, అంటే ఎక్కువ రాలేదు చూపిస్తున్నాను మామూలుగా, ఇంత ఎక్కువ వస్తుంది అంటే నెక్ విడ్త్ అనేది ఎక్కువ ఉన్నట్టు అనమాట. అప్పుడు కుట్టు వేసేసుకున్నాం అనుకోండి, అప్పుడు మీకు దగ్గరగా వచ్చేస్తుంది, అప్పుడు నెక్ అనేది దగ్గర అవుతుంది. అదే మీకు నెక్ దూరంగా కావాలి, తక్కువ ఇచ్చారు నెక్ అనుకుంటే మధ్యలో కట్ చేయాలన్నమాట. మధ్యలో కట్ చేస్తే అప్పుడు నెక్ అనేది పెరుగుతుంది. అలా చేయాలి. నాకైతే కరెక్ట్గానే వచ్చింది, నేనైతే తర్వాత విప్పేశాను. ఇది ఒక చిన్న టిప్ అనమాట. మీకు నెక్ రౌండ్ ఎక్కువైంది అనుకుంటే మీకు ఎంత కావాలో అంత పెట్టుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఒక కుట్టు కుట్టేసుకుని మీరు నెక్ అంతా డిజైన్ చేసిన తర్వాత అప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. లేదు నెక్ విడత మాకు తక్కువ వచ్చింది అనుకుంటే మాత్రం అప్పుడు ఏం చేయాలంటే మధ్యలోంచి కట్ చేస్తే విడత వస్తుంది. ఇప్పుడైతే నాకు కరెక్ట్గానే ఉందండి, అంతా కూడా కరెక్ట్గా సెట్ అయింది, వాళ్ళు కరెక్ట్గా పెట్టారు. కాబట్టి నేను పాదం నుంచి డిఫరెన్స్తో ఫస్ట్ అయితే కుడుతున్నాను నెక్ రౌండ్ అనేది. పాదం నుంచి డిఫరెన్స్తో కుడితే ఏంటంటే తర్వాత మనం తర్వాత మొత్తం నెక్ అంతా పాదం నుంచి డిఫరెన్స్తో కుట్టిన తర్వాత నెక్ పక్క నుంచి కుట్టుకుంటూ వెళ్ళొచ్చు తర్వాత. ఓకేనా? ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఉల్టా తిప్పేసుకోండి. ఉల్టా తిప్పేసుకుని నెక్ పక్క నుంచే కుట్టండి. ఓకేనా? అప్పుడు మనకి ఫినిషింగ్ బాగుంటుంది. చూడండి, మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా నెక్ అక్కడ పూసలు లేవండి, అందుకని ఇరగదు. పూసలు ఉంటే మాత్రం సింగిల్ పాదం పెట్టాల్సిందే. పూసలు కొంచెం దూరంగా ఉన్నాయి. ఇలాగ ఇది కట్ వర్క్ పేరు కానీ మరి అంత కట్ వర్క్ కాదు. మనం కట్ వర్క్లా కుట్టినా కూడా పాడైపోతుంది నెక్ అనేది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే, అంతే అయిపోయింది. ఇప్పుడు కొంచెం క్లాత్ ఎక్కువ ఉంచుకుని పక్కన కట్ చేసేసుకోండి. ఆ తర్వాత అవసరమైతే మళ్ళీ కట్ చేసుకోవచ్చు. రౌండ్గా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ మిడిల్లో కట్ చేసిన పీస్ ఉంది కదా, అది మనం ఒక సైడు షేప్ బెల్ట్ కింద వాడచ్చు. ఓకేనా? ఇలా నీట్గా రౌండ్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా నీట్గా టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇదంతా కూడా అంతే. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఒక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా క్లోజ్ చేసుకుని నీట్గా పక్క నుంచే స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. చాలా బాగా వస్తుంది ఫినిషింగ్ అనేది. కొంచెం మెల్లగా చేసుకునే పని, అంటే నేను స్పీడ్ పెట్టాను వీడియోని, లేదంటే టైం అంతా వేస్ట్ అవుతుందని. మెల్లగా చేసుకోండి. అయిపోయిందండి. చూసారు ఎంత చక్కగా వచ్చేసిందో రౌండ్గా. ఇప్పుడు లైనింగ్ అంతా జాయిన్ చేసేద్దాం. చేతితోటి అద్దుకుంటూ నీట్గా జాయిన్ చేసుకోండి, లేదంటే మళ్ళీ ముడతలు వస్తుంది. ఇలాగా లైనింగ్ని ఖచ్చితంగా తడిపి ఆరబెట్టుకోవాలండి. చాలామంది అడుగుతున్నారు ఖచ్చితంగా తడపాలా అని. తడపకపోతే ఏమవుతుందంటే ఒకసారి ఉతికిన తర్వాత లైనింగ్ అంతా సింక్ అయిపోయి original cloth lining cloth separate అయిపోయి ముడతలు వస్తుంది అనమాట. ఖచ్చితంగా తడిపి ఆరబెట్టుకోవాలి. మళ్ళీ ఇటువైపు తిప్పేసుకుని మళ్ళీ ఇంకొకసారి నీట్గా ఇలా స్టిచ్ చేసేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ సైడ్ కూడా అంతే. అయిపోయిందండి. వెనకాల డాట్స్ వేసేద్దాము. ఇక్కడ నాకు కొంచెం తక్కువ వచ్చింది క్లాత్, ఇక జాయింట్ వేసేస్తున్నా. అయిపోయింది ఇది కూడా. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇటు సైడ్ కూడా అంతేనండి. ఇటు సైడ్ కూడా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ వెనకాల నడుము దగ్గర ఇలా స్ట్రైట్గా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోండి.
ఇటు సైడ్ కూడా అంతేనండి. ఇలా పట్టేసి ఇక్కడ పూస వచ్చింది, అదేవిధంగా స్టోన్ కూడా ఉంది, లేకపోతే సూది ఇరిగిపోతుంది. అయిపోయింది. చూసారా ఎంత చక్కగా ఉందో. ఇప్పుడు మన షేప్ బెల్ట్ ఏ షేప్ అయితే ఇది ఒక పీస్ మిగిలింది కదా నెక్ దగ్గర, ఈ షేప్ని మనం కుడి చేతి వైపుకి వచ్చేటట్టు చేద్దాం. ఓకేనా? అలా రావాలంటే ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజాపట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాలి. కింద ఒరిజినల్ క్లాత్ పెట్టాను, పైన లైనింగ్ క్లాత్, ఆ తర్వాత వేస్ట్ క్లాత్ పెట్టేసుకుని ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇక్కడ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. తర్వాత ఇక్కడ కూడా ఒక స్టిచ్ వేసేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకోండి. అయిపోయింది. ఇది వచ్చేసి మనకి లెఫ్ట్ హ్యాండ్కి వచ్చే షేప్ అనమాట. ఇక్కడ కొంచెం పొడుగు తక్కువైంది, వేరే పీస్ జాయింట్ వేస్తాను. ఇది కొంచెం నీట్గా ఉంది కాబట్టి బార్డర్ ఏం లేకుండా ఎడమ చేతి వైపుకి వస్తే బాగుంటుంది చూడడానికి, అంటే మరీ ఆడ్గా కనిపించదు. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇటువైపు తిప్పేసుకుని ఇటు సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇప్పుడు మనం ఇది ఎదురు బదురు చూసుకోవాలి. ఓకేనా? ఎదురు బదురు చూసుకుని కరెక్ట్గా ఏది ఉంటే అది ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్లో జాయిన్ చేసేద్దాము. ముందైతే ఫ్రంట్ పార్ట్ని రెడీ చేసుకోవాలి కదా. ఒరిజినల్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ పెట్టేసుకుని, నేను ఆల్రెడీ నెక్ కట్ చేసేసాను, మీరు కట్ చేయకండి కొత్త వారైతే, అసలు ఏది కట్ చేయకూడదు. నెక్ మగ్గం వర్క్ కట్ చేస్తే అడ్జస్ట్ చేసి కుట్టడం కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు లైనింగ్ మీద కుట్టిన తర్వాత మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని మనకి డిజైన్ పక్కన వచ్చేటట్టు కుట్టాలన్నమాట. పాదం నుంచి డిఫరెన్స్ ఉండాలండి లైనింగ్ మీద, అది చూసుకుని కుట్టండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. ఇలాగ ఇక్కడ కూడా అంతే, రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి.
మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా క్లోజ్ చేసుకుని ఇంకొక స్టిచ్, ఇలా మొత్తం కూడా అంతే. ఇదంతా మొత్తం ఇదంతా కూడా జాయిన్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఈ సైడ్ కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇటు సైడ్ కూడా నీట్గా చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇలా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇటు సైడ్ కూడా అంతేలాగా ఇలా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం ఏం చేయాలంటే ఫస్ట్ మనం వర్క్ ఉన్న సైడు రెడీ చేసేసుకోవాలండి. నేనైతే అదే చేస్తానన్నమాట. వర్క్ ఉన్న సైడు మొత్తం కూడా డాట్స్ వేసేసుకుని, నాకైతే ఉక్సు పట్టి వస్తుంది వర్క్ ఉన్న సైడు మా సైడ్ అయితేనే. మీ సైడ్ అయితే కాజా పట్టి వస్తే కాజా పట్టి, ఉక్సు పట్టి వస్తే ఉక్సు పట్టి, ఏదైతే అది. అయిపోయింది. షేప్ బెల్ట్ కూడా జాయిన్ చేసేద్దాం. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. పోగులు అన్నీ కూడా మంచిగా లేదన్నమాట థ్రెడ్ అనేది. ఇప్పుడు ఇలా క్లోజ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోండి. ఇలా క్లోజ్ చేసేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసి ఇప్పుడు వచ్చేసి ఉక్సు పట్టి అండి. ఉక్సు పట్టి కోసం నేనైతే 1.5 ఇంచు వెడల్పుతోటి కాటన్ క్లాత్ అయితే తీసుకుంటున్నాను. లైనింగ్ క్లాత్ అనమాట. 1.5 ఇంచు అయితే సరిపోతుంది. ఇటు సైడ్ కూడా అంతే. పైనుంచి కుట్టేసేయండి. స్టార్టింగ్లో ఫోల్డింగ్ చేయండి. నెక్ ఆల్రెడీ స్టిచ్ చేసాం కదా, స్లోగా రండి, అక్కడ వర్క్ ఉంది. ఇలాగ స్లోగా వచ్చేసిన తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసుకుని టాప్ స్టిచ్ కింద ఎడ్జెస్ దగ్గర కొంచెం క్లాత్ ఎగస్ట్రా ఉంచుకుని ఫోల్డ్ చేసేసేయండి. ఇలా ఫోల్డ్ చేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేసేయాలి. 1.5 ఇంచులంతా కూడా లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
మెల్లగా రండి, ఇరిగిపోతుంది సూది. అయిపోయిందండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఇది వచ్చేసి మనకి నేనైతే మామూలుగా లైనింగ్ ఒరిజినల్ జాయిన్ చేస్తాను మిషన్ మీదే. ఇది కూడా రెడీ చేసేసుకుంటాను. పైపింగ్ వేస్తాను ఒక సైడ్. పైపింగ్ వేయకపోయినా కూడా ఏం ప్రాబ్లం లేదండి, లోపలే ఉంటుంది కదా. కానీ పైపింగ్ వేస్తే నెక్ అనేది సాగిపోకుండా ఉంటుంది అనమాట. అయిపోయింది. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకుందాం కరెక్ట్గా ఉందా లేదా. కరెక్ట్గానే ఉంది. ఇప్పుడు షేప్ బెల్ట్ని జాయిన్ చేసుకోవాలి. అందుకని నేను ముందు వచ్చేసి వర్క్ సైడ్ కంప్లీట్ చేసేసుకుంటాను అనమాట. మళ్ళీ అక్కడ ఏమీ ఎక్కువ తక్కువైనా చేంజెస్ చేయలేము, ఇక్కడైతే చేయొచ్చు. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అయిపోయింది. ఇప్పుడు ఎడమ చేతి వైపు కాజా పట్టి కదా, నా దగ్గర ఒరిజినల్ క్లాత్ అయితే లేదు, కరెక్ట్గా వచ్చేసిందండి. పైన పైపింగ్ వేస్తాం కాబట్టి సరిపోతుంది, చూసుకోవాలన్నమాట. అలాగా ఎడమ చేతి వైపు కాజా పట్టి వచ్చింది. నా దగ్గర బార్డర్ ఉందండి, ఈ బార్డర్ వేసేస్తాను. నా దగ్గర ఇంకా లైనింగ్ క్లాత్ ఉంది కానీ బాగోదు లైనింగ్ క్లాత్ వేస్తే, ఒరిజినల్ క్లాత్ లేదు. స్టార్టింగ్లో ఫోల్డ్ చేసేసి స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని 1.5 ఇంచులు 3 ఇంచులు వెడల్పుతో తీసుకున్నాను. 1.5 ఇంచు వెడల్పుతో కుట్టుకుంటే సరిపోతుంది. ఇటు సైడ్ కూడా అంతే, ఇటువైపు తిప్పేసుకుని స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసి ఒకసారి చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందా లేదా. నాకైతే వచ్చేసింది, ఎందుకంటే అన్నీ కరెక్ట్గా చూసుకున్నాం కదా. పైన కొంచెం ఎక్కువ వచ్చింది కదా, ఇప్పుడు పైపింగ్ వేస్తాం కదా, సెట్ అయిపోతుంది. అయితే సేమ్ కలర్ అయితే నాకు కొంచెమే క్లాత్ ఉంది, జాయింట్లు వేసేసుకుని వన్ సైడే కదా కాబట్టి మనం పైపింగ్ వేసేది ప్రాబ్లం లేదు. ఇలా క్రాస్గా కట్ చేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే, క్రాస్గా కట్ చేసుకోవాలి. ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోండి. ఇన్విజిబుల్ ఏం వేయట్లేదు, నార్మల్గానే వేస్తున్నాను. ఇలా ఒక సైడ్ ఫోల్డింగ్ చేసుకుని కుట్టేసుకోవాలి. మనకు సరిపోతుందో లేదో చూసుకోండి నెక్ అనేది. ఇలాగా ఒక సైడ్ ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. నీట్గా రెడీ చేసేసుకోండి క్లాత్ని. ఇలాగా క్లాత్ని రెడీ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకోండి. ఓకేనా? స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసేయండి, రఫ్ ఇచ్చేసేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఇలాగా. ఇప్పుడు 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసేసేయండి, రఫ్ ఇచ్చేసేయండి ఇలా మొత్తం కూడా.
ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, రెండో సైడు నేను పైపింగ్కి హెమ్మింగ్ చేయిస్తాను, కుడితే బాగోదన్నమాట. ఇప్పుడైతే మనకి కరెక్ట్గా వచ్చేసింది అంతే. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుని ఓవర్లాక్ చేసుకుందాం. అంతకంటే ముందు బ్యాక్ పార్ట్ మీద ఇలా ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఈ సైడ్కి కొంచెం క్రాస్గా కట్ చేసుకుంటే మనకి కిందకి దిగిపోయినట్టు ఉండదన్నమాట. ఇప్పుడు కూర ఉన్న క్లాత్ని తీసుకుని మనం జాయిన్ చేసుకోవాలి. ఇలాగా కూర ఉన్న క్లాత్ని తీసుకుని జాయింట్ వేసుకోండి. పొడుగు సరగపోతే జాయింట్ వేసుకుని, ఎందుకంటే మనం డాట్స్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్స్ పెడతాం కదా, అందుకని క్లాత్ అనేది సరిపోదన్నమాట. ఇలాగా దీనిపైన ఇలా పెట్టేసుకుని జాయింట్ వేసేసేయండి. ఇలాగా ఇలా జాయింట్ వేసుకున్న తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసేసేయండి. కట్ చేసేసుకుని వీపు పాటు దగ్గర పైన పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ రావాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టండి. ఇలా మొత్తం కూడా ఇక్కడ డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. అంతే అయిపోయింది. ఇప్పుడు ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు మార్కింగ్ వేసేసుకోండి అన్నిటికి. ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. మనం తీసుకున్న నడుము ఉంటుంది కదా, అక్కడ ఇలా ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని స్టిచ్ చేసుకుంటూ అదే ఇలా మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్, దేని దానికి సపరేట్గానే ఉండాలండి. ఇక్కడ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. అయిపోయింది. ఇలాగా ఈ ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, కాజా పట్టి కాజా పట్టి వైపుకి, దేని దానికి సపరేట్గానే ఉండాలి. ఇప్పుడు మనం షోల్డర్స్ని జాయిన్ చేసుకుందాం. ఫస్ట్ వచ్చేసి స్ట్రైట్గా స్టిచ్ వేసేసేయండి. ఇలాగా నెక్ దగ్గర ఈక్వల్గా పెట్టేసుకుని స్ట్రైట్గా. తర్వాత నెక్ వైపుకి కొంచెం స్లోప్ ఇవ్వాలి, ఎత్తినట్టు రాదు, భుజం దగ్గర ఎత్తినట్టు రాదు. ఇలాగా. ఇప్పుడు ఇక్కడ రెండో సైడ్ కూడా అంతే, ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసేసుకుని నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇవ్వండి, సరిపోతుంది. అంతేనండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఓవర్లాక్ చేసేసుకుని కొంచెం ఒక టాప్ స్టిచ్ వేసేద్దాము. ఇలాగా ఇలాగ టాప్ స్టిచ్ వేసేసుకుని ఇటువైపు తిప్పుకుని కుట్టు అనేది బయటకు రాకుండా షోల్డర్ దగ్గర జాయిన్ చేసిన కుట్టు ఉంటుంది కదా, ఒక కుట్టు వేసేసేయాలన్నమాట. ఇన్విజిబుల్ కూడా వేస్తారండి, ఈసారి చెప్తాలేండి ఇన్విజిబుల్ ఎలా వేస్తారు ఏంటనేది. నేను లైనింగ్ జాయిన్ చేసాను, చేయకుండా వేయాలన్నమాట ఇన్విజిబుల్. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేసేద్దాము. మనం తీసుకున్న రెడీ చేసుకున్న హ్యాండ్స్ ఉంటాయి కదా, కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని మన వైపుకి ఫ్రంట్కి ఫ్రంట్ రావాలి, బ్యాక్ బ్యాక్ రావాలి. ఇలా కుట్టుకుంటూ రావాలి. చూసుకోవాలండి ఏమైనా స్టోన్స్ ఉంటే. నాకు ఇక్కడ స్టోన్ వచ్చింది, చూసుకోలేదు, సూది ఇరిగిపోయింది అనమాట. అందుకని ముందే మీరు మంచిగా చూసుకోవాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇంకా సూది ఇరిగిపోయిందండి, ఇక్కడ స్టోన్ వచ్చింది, సూది ఇరిగిపోయింది, మళ్ళీ మార్చాలి. సూదే ఉంటుందండి 7 రూపీస్ అలాగా.
ఓపెన్ చేసేసుకుని మార్చేసుకోవాలి. అది నా పొరపాటే, అక్కడ స్టోన్ వచ్చింది చూసుకోకుండా దాని నుంచి వెళ్ళిపోయేసరికి, అంటే జాక్ మిషన్ కొంచెం ఫాస్ట్గా ఉంటుంది కదా, సూది ఇరిగిపోయింది అనమాట. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలాగా 2 స్టిచెస్ ఖచ్చితంగా వేసుకోవాలండి. 2 స్టిచెస్ అయితే ఉండాలి. ఇది కొంచెం సరిగ్గా పడలేదు. రెండో హ్యాండ్ సైడ్ కూడా అంతే, రెండో సైడ్ కూడా సేమ్ అంతే. ఇలా పెట్టేసుకుని కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. ఇలా మిడిల్లో పెట్టుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ స్టోన్స్ ఏమైనా ఉంటే చూసుకోండి. ఇలాగా మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక వైపుకి ఇలా కుట్టుకుంటూ వచ్చేయాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలాగా ఇలాగా అంతే. ఇప్పుడు మనం హ్యాండ్స్ని జాయిన్ చేయాలి కదా. హ్యాండ్స్ని జాయిన్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేయాలండి, ఫ్రంట్ పార్ట్ నుంచి అస్సలు చేయకూడదు. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఆర్మ్ లూజ్ కూడా, ఆర్మ్ లూజ్ దగ్గర కూడా కరెక్ట్గా పెట్టేసుకోండి. నాకైతే కరెక్ట్గా వచ్చేసింది, నేను కటింగ్లో ఎలాగైతే చేసుకున్నా అలాగా. ఇలా నీట్గా ఇలాగ మెల్లగా రండి. అక్కడ అవి ఉన్నాయి, పూసలు ఉన్నాయి, ఆల్రెడీ ఒక సూది తిరిగింది అందుకునమాట. ఇలాగా తర్వాత వచ్చేసి వీటిని కలిపేసుకోండి. మళ్ళీ రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని మళ్ళీ ఇంకో కుట్టు వేసేసుకోవాలి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్, ఇంకో స్టిచ్ అయితే వేసేసుకోండి. ఎడ్జ్కి ఇంకో కుట్టు కుట్టేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. రెండో సైడ్ కూడా అంతేనండి, రెండో సైడ్ కూడా సేమ్ ఇలాగ రఫ్ ఇచ్చేసి ఆర్మ్ లూజు, హ్యాండ్ లూజు, నడుము లూజు ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇంకొక స్టిచ్ పక్క నుంచి ఇలా రఫ్ ఇచ్చేసుకుని స్టిచ్ చేసేయండి. ఇలాగా మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్, ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఎడ్జ్కి ఇంకో స్టిచ్. ఎగస్ట్రా ఉన్న థ్రెడ్స్ని కట్ చేసుకుని ఓవర్లాక్ చేసుకున్నామంటే మనకి మంచి ఫిట్టింగ్, మంచి ఫినిషింగ్తో అయితే వర్క్ బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది. చాలా సింపుల్గా అయిపోతుందండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో, ప్లస్ గుర్తు కూడా వచ్చేసింది ఇక్కడ. అంటే అది రాకపోతే ఫిట్టింగ్ లేనట్టు కాదు చెప్తున్నాను. Thank you for watching.